ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
18వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర హుషారుగా కొనసాగింది. సీఎం జగన్ కు అడుగడుగునా జనం నీరాజనాలు పట్టారు. జననేతకు అడుగడుగునా జనం నీరాజనాలు పడుతూ మేమంతా సిద్ధమంటూ సంఘీభావం తెలుపుతున్నారు. కాకినాడ సభలో పాల్గొన్న జగన్ పథకాలు కావాలో మోసాలు కావాలో ప్రజలు తేల్చుకోవాలని అన్నారు.
ఈ ఎన్నికల్లో జనం వేసే ఓటు వచ్చే 5 ఏళ్ల భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నారు AP CM Jagan. Kakinada Achampet junction దగ్గర నిర్వహించిన మేమంతా సిద్ధం బహిరంగ సభలో పాల్గొన్న జగన్ టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పై తీవ్ర విమర్శలు చేశారు. పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే చంద్రముఖి నిద్రలేస్తుందన్నారు. పశుపతి నిద్రలేచి వదల బొమ్మాళి అంటాడని సటైర్లేశారు. దోచుకోవడం దాచుకోవడమే బాబు మార్కు పాలనని ఆరోపించారు. వైసీపీకి ఓటేస్తేనే పిల్లల చదువులకు ఇబ్బంది లేకుండా విద్యా దీవెన, విద్యా వసతి పథకాలు అందుతాయన్నారు.
పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ ఒక చంద్రముఖి, మళ్ళీ ఒక చంద్రముఖి నిద్రలేస్తుంది, మళ్ళీ ఒక పసుపుపతి నిద్రలేస్తాడు. వదల బొమ్మాలి వదల అంటూ మళ్ళీ మీ రక్తం తాగేందుకు, మళ్ళీ 5 ఏళ్ళు మీ రక్తం తాగేందుకు మీ ప్రతి ఇంటికి కూడా వస్తాడు. జాగ్రత్త సుమా.
కూటమికి ఓటేస్తే పథకాలన్నీ ఆగిపోతాయన్నారు జగన్. పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టార్ అని, అతను ఎక్కడ పోటీ చేయాలో చంద్రబాబే నిర్ణయిస్తారని జగన్ ఆరోపించారు. రాష్ట్రాన్ని హోల్సేల్ గా దోచుకునేందుకు చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. జ్వరం వస్తే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి హైదరాబాద్ పారిపోయాడని విమర్శించారు. ప్యాకేజీ స్టార్ కు పెళ్లిళ్లే కాదు, నియోజకవర్గాలు కూడా 4 అయ్యాయని సెటైర్లేశారు.
పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. లోకల్ హీరో కావాలనా లేకపోతే సినిమా హీరో కావాలనా అని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా. అక్కకు ఓటేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది, మీకు మంచి చేస్తుంది. నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో. కానీ సినిమా హీరోకు మాత్రం ఓటు వేస్తే ఓటు వేయించుకున్నంత సమయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు. జ్వరం వచ్చినా కూడా తాను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు.
సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 18వ రోజు తూర్పుగోదావరి జిల్లా ఎస్టీ రాజాపురం నుంచి ప్రారంభమైంది. రంగంపేట, పెద్దాపురం, సామర్లకోట మీదుగా కాకినాడకు చేరుకుంది. ఉందూరు క్రాస్ దగ్గర భోజన విరామం తీసుకున్నారు. కాకినాడ సభ తరువాత Pithapuram bypass, Gollaprolu bypass, Kathipudi bypass, Tuni bypass, Payakaraopeta bypass మీదుగా యాత్ర సాగించారు. ఈ రాత్రికి గొడిచెర్ల క్రాస్ రోడ్డు దగ్గర బస చేస్తారు జగన్.